ఇక్కడ వేయండి చేతుల మీద.
విఘ్నేశ్వరుడి మీద వేయండి.
ఆవాహయామి మహాగణాధిపతయే నమః. నా నవరత్న ఖచిత మళ్ళీ పుష్పం ఒకటి వేయండి, మరో పువ్వు వేయండి. నవరత్న ఖచిత సువర్ణ సింహాసనార్థం పుష్పం సమర్పయామి. గం గణపతయే నమః. ఒక పువ్వుతో నీళ్లు తీసుకుని చల్లుతూ ఉండండి. పువ్వుతో చిన్న చిన్న పువ్వులు తీసుకోండి.
నువ్వు తీసుకో పువ్వు.
పాదయోహ పాద్యం సమర్పయామి. గం గణపతయే నమః. హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి. గం గణపతయే నమః. ముఖే ఆచమనీయకం సమర్పయామి. ఆపోహిష్టామజోభవస్తాన ఊర్జే దధాతన మహేరణాయ దక్షసే యావశివతమోరసస్తస్య భాజగతే హరః ఉషతేరివ మాతరః తస్మా అరంగమామ వాయస్యక్షయాయ జన్మధ ఆపో జనయధాతనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయకం సమర్పయామి. వస్త్రం మరో పువ్వు తీసుకుని నమస్కారం చేయండి.
కెమెరామ్యాన్. గంట పోతే సరిపోదు.
అభివస్త్రాసువసనాన్యరుషావిధేనో సుదుఘా పూయమానః అభిచంద్రాభర్తవేన హిరణ్యాగ్నివాన్ ప్రసనో దేవసోమ.
అంటే వాళ్ళ పని చేతుల నుంచి తీస్తారు. అంతే అయిపోద్ది, మొత్తం అయిపోద్ది. డ్యూటీ టైం
వస్త్రయుగ్మార్థం పుష్పం సమర్పయామి. పువ్వు వేసేయండి.
పోనీ పోనీ పోనీ.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ మనకు పువ్వు తీసుకోండి. ప్రజాపతేర్యత్ సహజం పురస్తాదు ఆయుష్యమగ్ర్యం ప్రజమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతార్థం వేసేయండి.
బండి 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 వేసుకుని రావాలి.
పుష్పం సమర్పయామి. ఈసారి గంధంలో పువ్వు ముంచి పట్టుకోండి.
బండి మనం ఒప్పుకోలేదు. బండి మనకు అడుగుతారు, ఉమ్మని చెప్పి బండి మనం ఎత్తాం.
గంధద్వారాంధరాధర్షాం నిత్యపుష్టాంగరేషణీం ఈశ్వరేగో సర్వభూతానాం తామిహ పుష్పగే శ్రియం.
కెమెరా
మహాగణాధిపతయే నమః. పుష్పం వేసేయండి. గంధం సమర్పయామి.
రావడం
ఆయనేతే పరాయణే దూర్వ మామూలుగా పువ్వు వేయండి.
గేట్ మ్యాన్ వచ్చినాడు రా.
ఆ పరాగణే దూర్వారోహం పుష్పణీ హృదాష్ట పుండరీకాణ సముద్రస్య గృహాయమే పుష్పం సమర్పయామి.
ఏ శశిమా ఒకటి పట్టుకో, ఒకటి పట్టుకో అందులో ఉంది.
గరిక ముందు తీసుకోండి. చేత పట్టుకోండి. ఒకటి
పట్టుకో.
పువ్వు అందులోనే ఉంచండి. గరిక అందులో ఉంచి ఒక్కొక్కటి పూజ చేయండి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః.
ఏటి పనికిరాదు, దానికి ఎన్ని పనికిరాదు.
ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. పూజ చేయండి.
అన్నయ్య అన్నయ్య నువ్వు అందరికి తీయ, నేను మట్టు ఇటు మట్టు తీస్తాను, నువ్వు అందరు తీయ, నువ్వు అందరు కవర్ చేయి, సరేనా?
గో గరిక పూజ చేయండి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః.
నేను ఇటు మట్టు చేస్తా.
ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. కుమార గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్రపుష్పాక్షతైః సమర్పయామి.
బాబు డోర్లో ఉన్న ఇల్లు తీసే.
గోర్లు కాదు, రెండు వేరు చేయాలి.
అది అది తీ తీ ఆపు.
నేను లాగికి వస్తుంది.
వస్తుంది కానీ దొరకాలి.
నానావిధ పరిమళ పత్రపుష్పాక్షతైః పూజయామి. నమస్కారం చేయండి. ధూపం వనస్పతిర్భవేద్దివ్యై నానాగంధైః సుసంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. మహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి. సాధ్యం త్రిమూర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య దివిరాపహ భక్త్యా దీపం ప్రగచ్ఛామి దేవాయ పరమాత్మనే.
రాదు కదరా, కట్ చేసేయండి కానీ అక్కడ
త్రాహి మాం నరకా మాట్లాడకండి రా.
కెమెరా కొడితేనో
త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. మహాగణాధిపతయే నమః.
లేరా బాయ్, సైడ్ రా బాయ్.
సాక్షాత్ దీపం దర్శయామి. సూర్యోజ్యోతి అక్షతలు తీసుకుని దీపం మీద వేయండి.
సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయకం సమర్పయామి. నైవేద్యం ప్రోక్షగా పరిశిక్షగా పుండరీకాక్షాయ నమః. అవసరార్థం కదలీ ఫలం నివేదయామి. ఇగో వీటి మీద కొంచెం నీళ్ళు చల్లండి. అవసరార్థం కదలీ ఫలం నివేదయామి. ఓం ఐదు మార్లు చేయి చూపించండి. ఓం అపా ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, సోమానాయ స్వాహ. మధ్యే మధ్యే అమృతపానీయం సమర్పయామి. అమృతాభిధానమస్తురాపోషణం సమర్పయామి. హస్తోపాదో ప్రక్షాళయామి. శుద్ధాచమనీయకం సమర్పయామి. తాంబూల చర్వణం సమర్పయామి. తాంబూలాన్ని ముట్టుకోండి. భోగే ఫలైశ్చ కర్పూరైర్ నాగవర్ణే దళైర్యుతం ముక్తా రెండును ముక్తా చూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూల చర్వణం సమర్పయామి. తాంబూల చర్వణానంతరం శుద్ధాచమనీయకం సమర్పయామి. కొబ్బరికాయలు ఇవ్వండి. రెండు పువ్వులు పట్టుకుని నమస్కారం చేయండి. సుముఖశ్చైక దంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్ర గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః షోడశైత.